మాధవి దాదాపు ప్రతిరోజు బాబుని స్కూలుకి, చక్రవర్తిని బ్యాంకుకు పంపించి తాయారమ్మ దగ్గరే ఉంటోంది. తనకు చేతనైన విధంగా ఆవిడికి ధైర్యం చెబుతూ, నచ్చ చెబుతూ, దగ్గరుండి భోజనం తినిపించడం, కాసేపు పిల్లల కబుర్లు చెబుతూ ఆహ్లాదపరచడానికి ప్రయత్నిస్తూ సాయంకాలం వరకు ఆవిడ్ని కనిపెట్టుకుని ఉంటోంది. ఇప్పుడు ఇంట్లో పని, బాబు పని, వంట పని మొత్తం నీలవేణి భుజస్కంధాలపైన పడింది. దానికి తోడు విషాదం మూర్తి భవించి నిద్రాహారాలకు దూరమైన తాయారమ్మ బాధ్యత. వేణుకి క్యారేజ్ సర్ది డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంది. డ్రైవర్ తీసుకెళ్లి కారులో పెట్టేస్తాడు. నెల రోజులు గడిచి మొదటి నెల మాసికమయ్యాక వేణులో కొద్దిగా మార్పు వచ్చింది. తాయారమ్మ కూడా ఏడుస్తూ పడుకోకుండా లేచి తిరగడం, మధ్య మధ్య వంటగదిలోకొచ్చి వేణుకేం కావాలో చూడడం, ఎక్కువసేపు పూజ చేసుకోవడం చేస్తోంది. మధ్యాహ్నం నీలవేణి ఆవిడ తింటేనే తాను తింటానని అన్నం తినకుండా మారం చేస్తుండడంతో తప్పనిసరిగా ఎంగిలి పడుతోంది. ఇదివరకు మధ్యాహ్నాలు కాసేపు పడుకునే ఆవిడ ఇప్పుడు అలా కూర్చుని శూన్యంలోకి చూడడం, లేదంటే బాబా జీవిత చరిత్ర తీసుకుని పారాయణ చేస్తూ కూర్చోవడం, లేదంటే జపమాల తీసుకుని జపం చేసుకోవడం చేస్తోంది. ఇదివరకులా నీలవేణితో ఆ కబురు ఈ కబురు చెప్పడం లేదు. బాబుతో కాసేపు ఆడుకుంటుంది. వాడు ఇప్పుడు ఆవిడ దగ్గరే పడుకుంటున్నాడు. ఆ ఒక్క మార్పు నీలవేణికి బాధ కలగజేసింది. వాడు పక్కన లేకపోతే నీలవేణికి ఏదో లోటుగా అనిపించసాగింది. తనకు తోచిన కథలేవో చెబుతూ వాడిని నిద్రపుచ్చి నిద్రపోతున్న వాడి ముద్దుమొహం చూస్తూ ఏదో అలౌకిక ఆనందం పొందుతుండేది. అదిప్పుడు దూరమైంది. ఏదో ఒంటరితనం, దిగులు కమ్మేసాగింది. కృష్ణస్వామి మరణంతో నీలవేణిలో అనూహ్యమైన అభద్రతాభావం చోటు చేసుకుంది. ఇంక నా భవిష్యత్ ఏంటి, నేనేం చెయ్యాలి, నేనెక్కడ ఉండాలి అనే ఆలోచనలు ఆమెను కుదిపేస్తున్నాయి. పగలంతా ఆ పని ఈ పని చేసుకుంటూ ఆలోచనలు తరిమేస్తున్నా రాత్రి కాగానే ఒంటరితనం భూతంలా భయపెట్టసాగింది. ఆమెకి పెళ్లి వాయిదా పడిందన్న దిగులు కానీ బాధ కానీ లేదు. కానీ తన భవిష్యత్తు గురించిన ఆలోచనలు మొదటిసారిగా ఆమె మనసులో నిండిపోయి అశాంతి కలగజేస్తున్నాయి. తండ్రిలాంటి కృష్ణస్వామి మరణించడం, తాయారమ్మ విషాదంలో పడిపోవడంతో ఆమెకి ఇదివరకటి ఆప్యాయత, అభిమానం లభించడం లేదు. ఇప్పుడు బాధ్యతలు కూడా ఎక్కువయ్యాయి. కానీ ఏదో కోల్పోయిందనిపిస్తోంది. కొత్తగా ఈ మధ్య నీలవేణికి వేణు పట్ల సానుభూతి కలగసాగింది. ఏం తింటున్నాడో ఏం చేస్తున్నాడో తెలియడం లేదు. తనని ఏమీ అడగడు. అతనికి ఏం ఇష్టమో ఏం చెయ్యాలో తనకి తెలియదు. ఈ నేళ్లల్లో వేణుతో తను మాట్లాడిన మాటలు వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అలాంటిది మీకేం కావాలి, ఏం చేయను అని అడిగే సాహసం ఆమెకి లేదు. తననేమీ అడగడు. అతనికి ఏమిష్టమో ఏం చెయ్యాలో తనకి తెలీదు. అలాని ఏదో ఒకటి తింటాళ్లే నాకెందుకు అని కూడా అనుకోలేకపోతోంది. అందుకే రాత్రి డిన్నర్కి మాత్రం ప్రత్యేకంగా వంట చేయడం, అన్నీ టేబుల్ మీద అమర్చి కొంచెం దూరంగా తలుపు చాటున నిలబడి అతను తినేటప్పుడు పరిశీలించడం, ఏదన్నా వెతుకుంటున్నట్టు కనిపించగానే గబుక్కున వెళ్ళి అందించడం చేస్తోంది. అలా చేయడంలో ఆమెకేదో ఆనందం కలుగుతోంది. ఆ ఆనందంలో కృతజ్ఞత తప్ప మరో భావం లేదు.
ఏది ఏమైనా నీలవేణి సేవలు ఆ ఇంటికిప్పుడు కావాలి. ఆ మనుషులకే ఆమె అవసరం ఉంది. అందుకే ఆమె పెళ్లి గురించి ఆలోచించడం లేదు. ఒక్క మాధవి మాత్రమే మధ్య మధ్య అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి జీవితం ఇలా అర్ధాంతరంగా ఆగిపోయింది, ఎవరూ ఈమె సంగతి ఆలోచించరా అనుకుంటుంది. మళ్ళీ తనకు తానే ఆలోచించడానికి ఏముంది, పెళ్లి చేయాలి, అందుకు ముహూర్తం చూడాలి. కానీ ఇంట్లో అశుభం జరిగాక ఏడాది వరకు శుభకార్యం చేయకూడదంటారు. మరి ఏం చేయాలి? అలా అనుకుంటుండగానే మాధవికి నెలలు నిండాయి. ఈసారి పురుడు తన చేత్తో పోస్తానన్న తాయారమ్మ ఇప్పుడు ఆ శక్తి లేని దానిలా నిస్సహాయంగా ఉంది. మాధవి తల్లొచ్చి ఆమెను పుట్టింటికి తీసుకెళ్లిపోయింది. వెళ్ళేటప్పుడు మాధవి తాయారమ్మకి తనకు తోచిన విధంగా కొన్ని ఓదార్పు మాటలు చెప్పి మనసు దిటవు చేసుకుని మామూలు ప్రపంచంలోకి రమ్మని వేడుకొంది. అలాగే నీలవేణికి కూడా వేణు బాధ్యతలు, బాబు తాయారమ్మల బాధ్యతలు అప్పగించి తన ఫోన్ నెంబరిచ్చి ఏదన్నా అవసరం ఉంటే ఫోన్ చేయమని చెప్పింది. నీలవేణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా తలూపి ఆమెకి వీడుకోలు పలికింది. ఇప్పుడు నీలవేణికి మరీ భయంగా అనిపిస్తోంది. ఎలా ఈ ఇంటిని, ఈ ఇంట్లో మనుషుల్ని కాపాడాలి? ఈ ఇంట్లో తన బాధ్యత ఏంటి? ఎంతవరకు? వంట చేయడం, బాబుకి తినిపించడం, తాయారమ్మని బ్రతిమాలి కొద్దిగా తినేలా చేయడం, వేణుకి క్యారియర్ సర్దివ్వడం, ఆ తర్వాత తను తినాలంటే భయం వేస్తోంది. తను తినేటప్పుడు ఎవరన్నా చూస్తారేమో, ఏమన్నా అనుకుంటారేమో అనిపిస్తోంది. ఇంతకాలం ఇంట్లో ఎలా తిరిగినా వంటగదిలోకి వెళ్ళడానికి బెరుగ్గానే ఉండేది. ఇప్పుడు వంటగది మొత్తం నీలవేణి ఆధీనంలోకి వచ్చేసింది. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంతా అయోమయం. ఎలాగోలా వంట చేసేసి బయటపడిపోతుంది. వండిన పదార్థాలన్నీ డైనింగ్ టేబుల్ మీదకి చేర్చి ఊపిరి పీల్చుకుంటుంది. ఆ తర్వాత ఇల్లంతా తిరుగుతూ ఏ పనిచేసినా ఏమీ అనిపించదు. కానీ వంటగదిలోకి వెళ్ళేటప్పుడే ఎక్కడలేని వణుకు వస్తుంది. ఇంటి పనితో రోజంతా బొంగరంలా క్షణం కూడా ఖాళీ లేకుండా తిరిగేస్తుంటే ఏ బాధ ఉండదు. కానీ రాత్రి కాగానే ఏదో భయం, మరేదో దిగులు మనసంతా ఆవరించి నిద్ర కూడా తొందరగా పట్టడం లేదు ఈ మధ్య. ఇటీవల ఆమెలో కొత్త ఆలోచనలు చోటు చేసుకుంటున్నాయి. వాటిలో ఎంతకాలం ఈ ఇంట్లో ఇలా ఉండాలి, ఎంతకాలం ఉన్నా ఈ ఇంటికి తనేమీ కాదు అనే భావన ప్రధానంగా ఆమె మనసుని కుమ్మరి పురుగులా తొలిచేస్తోంది. రేపు తాయారమ్మ గారికి ఏమన్నా అయితే తన పరిస్థితి ఏంటి అనిపించగానే నిలువెల్లా వణికిపోతోంది. ఎవరితో ఈ విషయాలు చర్చించాలో ఏం చెయ్యాలో తెలియడం లేదు. తనకి ఎవరూ తన అనే వాళ్ళు లేరు. మనసులో ఉన్నదేదైనా పంచుకోవడానికి ఎవరూ లేరు. ఇంతకాలంగా కృష్ణస్వామి గారు ఉన్నప్పుడు ఇంటిల్లపాది తనను ఇంట్లో మనిషిగా చూస్తుంటే ఇలాంటి ఆలోచనలు రాలేదు. ఇప్పుడు తాయారమ్మ కూడా మంచం పట్టడంతో ఆమెతో ఆత్మీయంగా మాట్లాడేవాళ్లు ఎవరూ లేరు. మాధవైనా ఉంటే బాగుండేది. తను కొంచెం చదువుకునుంటే ఎంత బాగుండేది అనిపించసాగింది. ఇప్పుడు తనేదన్నా చదువుకోవచ్చు. కొద్దిగా తెలుగులో రాయడం చదవడం వచ్చు. పోనీ కుట్టుపనో ఇంకేదన్నా నేర్చుకుంటే.
అలాంటి ఆలోచనలతో కొంతకాలం గడిచాక నీలవేణి ఏదో ఒక శుభక్షణం చూసి తాయారమ్మనే అడగాలని నిశ్చయించుకుంది. కానీ అలాంటి క్షణాలు ఎన్నొచ్చినా అడగడానికి ఆమెకి ధైర్యం మాత్రం చాలడం లేదు. నీలవేణికి జీవితం అలా పరాధీనంగా గడిచిపోతుండగానే మరి కొంతకాలం గడిచింది. ఈలోగా బ్యాంకులో వేణుకి పెళ్లి వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి మొదలైంది. ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకుంటామని కబురు చేశారు. వేణుకి ఏం చేయాలో తోచలేదు. చక్రవర్తి సలహా అడిగాడు, పెళ్లికొడుకు తొందరపడుతున్నాడని. నేను మాత్రం ఏం చెప్పగలను వేణు, మీ ఇంటి పరిస్థితి నీకే తెలియాలి. మీ అమ్మగారు మామూలు మనుషుల్లో పడి ఇది వరకులా పనిచేయగలిగితే ఆ అమ్మాయిని ఇంక పెళ్లి చేసి పంపించేయడం మంచిది. ఎందుకైనా మంచిది, మీ అమ్మగారిని అడుగు అన్నాడు. వేణు ఆ రోజే తాయారమ్మని అడగడానికి ఆవిడ గదిలోకి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి స్తంభించిపోయాడు. తాయారమ్మ తలని ఎడంచేత్తో పైకెత్తి మంచానికి ఆనించి కూర్చోబెట్టింది నీలవేణి. ఆవిడ ఒడిలో దిండు పెట్టి దానిమీద సగ్గుజా ఉన్న స్టీలు బౌలు పెట్టి స్పూన్తో తాగిస్తోంది. ఆవిడ నీరసంగా కళ్ళు మూసుకుని కొద్దిగా నోరు తెరిచి బలవంతంగా తాగుతోంది జావా. ఆ క్షణంలో వాళ్ళిద్దరినీ అలా చూశాక వేణుకి మతిపోయింది. అమ్మకేమైంది ఆందోళనగా అనుకున్నాడు. అప్రయత్నంగా అనేశాడు. అప్పుడు నీలవేణి తల తిప్పి వేణువైపు చూసింది. కంగారుగా చూపులు తిప్పేసుకుని అమ్మగారికి వాంతులవుతున్నాయి అంది. ఎప్పటినుంచి అడిగాడు. ఈరోజు ఉదయం నుంచే. వేణుకి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఈ సంభాషణ జరుగుతున్నప్పుడు కూడా ఆవిడ కళ్ళు తెరవలేదు. ఓపిక లేనిదాల్లా నిస్సత్తుగా ఓ పక్కకి తలవాల్చి కూర్చుంది. ఆ క్షణంలో అతనికొకటే అనిపించింది, ఈ పరిస్థితుల్లో నీలవేణిని ఈ ఇంటి నుంచి బయటికి పంపకూడదు. పంపిస్తే తను చాలా తప్పు చేసిన వాడవుతాడు. వెంటనే సెల్ తీసి పెళ్ళికొడుకి అతని తల్లిదండ్రులకి సారీ చెప్పాడు. అయితే ఆ సారీ ఫలితం రెండు రోజుల తర్వాత తెలిసింది. ఆ కుర్రాడు బ్యాంకులో తనకు కనిపించిన ప్రతి ఒక్కరికి వేణు భార్యతో అభిప్రాయ భేదాలొచ్చి ఆమెని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని, మళ్లీ పెళ్లి చేసుకోవడానికి ఆవిడ విడాకులు ఇవ్వకుండా వేణు మీద కక్ష తీర్చుకుంటోందని, అందుకే తన సుఖానికి సంతోషానికి నీలవేణిని వాడుకుంటున్నాడని, ఆమెకు పెళ్లి చేసి పంపిస్తే తన ఆటలు సాగవు కాబట్టి ఏదో వంకతో ఆమె పెళ్లి క్యాన్సిల్ చేసి ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నాడని. ఏం వేణు, బాధ్యతలు లేకుండా ఖర్చు లేకుండా ఎంజాయ్ చేయడం అంటే మామూలు విషయం కాదోయ్, లక్కీ ఫెలోవి అని కొందరు మిత్రులు వెటకారంగా నవ్వుతుంటే వేణుకి ఈ విషయాలు తెలిసాయి. అది విన్న వేణు ఉగ్రుడైపోయాడు. తనని తాను కంట్రోల్ చేసుకోవడం అసాధ్యమైంది. బ్యాంకులో సెలవు చీటీ పంపించి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు నీలవేణి వంటగదిలో ఉంది. వేణు విసురుగా వంటగది గుమ్మంలోకి వెళ్లి నిలబడి గట్టిగా అన్నాడు, నువ్వు రేపు నీ పెళ్లికి రెడీ అవ్వు. నీలవేణికి అంత అకస్మాత్తుగా అతనలా ఎందుకన్నాడో అర్థం కాక తెల్లబోయి చూడసాగింది. అర్థం కాలేదా? నీ సర్వీసెస్ మాకు అవసరం లేదు. రేపు గుళ్ళో నీ పెళ్లి చేసేస్తాను, వెళ్ళిపో ఇంకా. చూస్తుండగానే ఆమె కళ్ళు నీటితో నిండిపోయి బొటబొట కన్నీళ్లు కారిపోయాయి.
కన్నీళ్ల మధ్య వణుకుతున్న పెదాలతో అంది. ఎందుకు? నా వల్ల ఏదన్నా తప్పు జరిగిందా? తప్పు లేదు, రైటు లేదు. నీ పెళ్లి చెయ్యాలి నేను. అయినా సంబంధం కుదిరాక నీకోసం ఏళ్ల తరబడి ఎవరు ఎదురు చూస్తారు? నీలవేణి తల వంచుకుని శిలలా నిలబడిపోయింది. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పెళ్లి చేసేయాలి. ముహూర్తాలవి నాకు తెలియవు. దేవుడి ముందు ఎప్పుడైనా చేసుకోవచ్చు అంతే అంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. బ్యాంకుకు వెళ్ళిన వేణు మధ్యలో ఎందుకొచ్చాడో, అంత అకస్మాత్తుగా తన పెళ్లి అని ఎందుకు నిర్ణయించాడో అర్థం కాని నీలవేణి వెరిదాన్లా నిలబడిపోయింది. వేణు మాటలు చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటే అతని ప్రవర్తనకి మాటలకి నిర్వచనం తెలియక ఎవరిని అడగాలో అర్థం కాక అయోమయంగా గడిపిన నీలవేణికి హఠాత్తుగా మాధవిచ్చిన నెంబరు గుర్తుకొచ్చి ఆమెకు ఫోన్ చేయడం కోసం మెట్లు దిగి హాల్లోకొచ్చింది. అప్పుడు వినిపించింది ఆమెకి నీరసంగా తాయారమ్మ గదిలోంచి నీలవేణి అన్న పిలుపు. ఆవిడికి భోజనం టైం అయిందని గుర్తొచ్చిన నీలవేణి ఆవిడ గదిలోకి పరిగెత్తింది. అర్చనని Jawaharlal Nehru National Urban Renewal Mission ప్రాజెక్టుకి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా ఖమ్మం జిల్లాలో భద్రాచలం వేశారు. తనదంటూ పెద్దగా సామాను లేకపోవడంతో కష్టపడకుండానే ఆమె రాజమండ్రి నుంచి ఖమ్మం జిల్లాకి ప్రయాణమైంది. శ్రీపతితో పాటే మిగతా స్టాఫ్ అందరూ కూడా ఆమెకి ఘనంగా వీడ్కోలు పలికారు. అక్కడి నుంచి వచ్చేస్తుంటే అర్చనకి కళ్ళు చెమర్చాయి. అందరూ కూడా తనంటే ప్రాణం పెట్టిన వాళ్లే. ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెట్టడం, హెరాస్ చేయడం వంటిది చేయని అర్చనంటే అందరూ అభిమానం చూపించారు. ఆమె లాంటి ఆఫీసర్ రాదని అనిపించింది అందరికీ. అర్చన స్టెనో తను స్వంతంగా చేసిన అందమైన జరీ వరకు క్రేప్ చీర బహుమతిగా ఇస్తూ అంది, మీరు నన్నెప్పటికీ గుర్తుంచుకోవాలని ఇస్తున్నాను మేడం, ప్లీజ్ కాదనొద్దు. అర్చన కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి ఆ అభిమానానికి. చాలా thanks. నేను ఎక్కడున్నా ఏం కావాలన్నా మీరు రావచ్చు. ఎప్పటికీ మీ అందరి అభిమానం మర్చిపోను అంది. Thank you madam అంది స్టెనో. మీరు నాకు సోదర ప్రేమ అందించారు శ్రీపతి గారు. మీ సహాయ సహకారాలు నేను ఎప్పటికీ మర్చిపోను అంది శ్రీపతితో. శ్రీపతి కృతజ్ఞతగా చేతులు జోడించాడు. ఖమ్మం వాతావరణంకి రాజమండ్రి వాతావరణానికి చాలా తేడా కనిపించింది. ఖమ్మంలో ఎందుకో వేడిగా అనిపించింది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలెక్టర్ని కలిసింది. ఆవిడ పేరు హరిణి. ఎంతో అందమైన యువతి. డైరెక్ట్గా ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యి ఖమ్మం వచ్చింది. అర్చనతో స్నేహంగా మాట్లాడింది. మీరు ఎలాంటి ఇబ్బంది పడకండి, ఫీల్ ఫ్రీ అంది స్నేహంగా. రాజమండ్రిలో అర్చన అనుభవాలు అడిగి తెలుసుకుంది. ఇద్దరూ వారి వారి విద్య, వృత్తి గురించిన విషయాలు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇంతలో పిఏ కలెక్టర్ మీటింగ్కి వెళ్లాలని గుర్తు చేయడంతో హరిణి మరోసారి అర్చనకి షేక్ హ్యాండ్ ఇచ్చి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి మీటింగ్కి వెళ్ళిపోయింది. ఆవిడ వైభోగం చూసిన అర్చన మనసులో ఒక క్షణం నాకు ఈరోజు ఎప్పుడొస్తుందో అనుకుంది. వెంటనే అంతరాత్మ త్వరలో అని సమాధానమిచ్చినట్టు అనిపించి నవ్వుకుంది.
మాధవి పాపాయినెత్తుకుని మూడో నెలలో పుట్టింటి నుంచి వచ్చేసింది. వస్తూనే తాయారమ్మ ఆశీర్వాదం కోసం తీసుకెళ్ళింది. ఆవిడ్ని చూడగానే మాధవి కళ్ళల్లో గిరున నీళ్లు తిరిగాయి. శుష్కించిన దేహం, జీవకళ కోల్పోయిన వదనం. మాధవిని చూస్తూనే ఆవిడ కళ్ళల్లో చిన్న మెరుపు కనిపించింది. పాపాయి కోసం శుష్కించిన చేతులు చాచింది. జాగ్రత్తగా పాపాయిని ఆవిడ ఒళ్ళో పడుకోబెట్టి ఆవిడ పాదాలకు నమస్కరించింది మాధవి. అప్పుడే ఆవిడ కోసం సగ్గుజావ తీసుకొచ్చిన నీలవేణి మాధవిని చూస్తూనే ఆనందంతో పొంగిపోతూ ఎప్పుడొచ్చావక్కా అంటూ జావగిన్నె టీపై మీద పెట్టి ఆత్రంగా కౌగిలించుకుంది. బాగున్నావా వేణి? ఆప్యాయంగా అడిగింది మాధవి. నీలవేణి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. దుఃఖం పిగిలొచ్చింది. మౌనంగా తలూపింది బాగున్నాను అన్నట్టు. మాధవి ఆమె వీపు మీద చేత్తో మృదువుగా నిమిరింది. అలా నిమరడంలో ఒక చల్లని ఓదార్పు, ఒక అభయం కనిపించినట్టు అనిపించి ఆమె వైపు కృతజ్ఞతగా చూస్తూ తాయారమ్మకి జావ తాగించడానికి పూనుకుంది. ఆవిడ చేతుల్లోంచి పాపాయినందుకుని కొన్ని క్షణాలు తదేకంగా పాప మొహం వైపు చూసి చిరునవ్వుతో మాధవి చేతికి అందించింది నీలవేణి. తాయారమ్మ మంచం మీద వెనక్కి వాలి గోడని ఆనుకుని కూర్చుంది. మంచం చివరగా కూర్చుని జావగిన్నె ఆవిడ చేతికందించి జారిపడకుండా కళ్ళతోటే కాపాడుతూ ఆవిడ వైపే చూస్తూ కూర్చుంది నీలవేణి. జావెందుకు, లంచ్ టైం కదా, అన్నం తినడం లేదా అడిగింది మాధవి. ఒక ముద్ద తిన్నా అరగడం లేదక్కా నీలవేణి సమాధానం చెప్పింది. ఆవిడ కర్మ అన్నట్టుగా కుడి చేత్తో సన్నగా నుదుటి మీద కొట్టుకుని సైగ చేసింది మాధవికి. మాధవి కొంచెం ముందుకు నడిచి మంచానికి ఎడం వైపు వచ్చి కొద్దిగా వంగి తాయారమ్మ భుజం మీద ఓదార్పుగా చేయి వేసి మృదువుగా అంది. మీరు త్వరలో అన్నం తింటారు, నేనొచ్చాగా చూసుకుంటాను. నీలవేణి మనసు కలుక్కుమంది. అంటే తన ఆవిడను సరిగ్గా చూడడం లేదా? తెల్లవారి లేచిన దగ్గర నుంచి ఆవిడికి పళ్ళు తోమడంతో ప్రారంభమయ్యే దినచర్య రాత్రి పడుకునే వరకు నిరంతరాయంగా సాగుతూ ఒక యంత్రంలా చేస్తోన్న సేవలన్నింటి సంగతి ఏంటి? మాధవి అలా అనడం చాలా బాధగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు కనిపించకుండా ఖాళీ అయిన జావుగిన్నె తీసుకుని అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. ఆ క్షణంలో మొదటిసారిగా నీలవేణికి నేను పని మనిషిని, జీతం భత్యం లేని పని మనిషిని అనే భావన కలిగింది. వంటగదిలోకి వెళ్ళిపోయి కొద్ది క్షణాలు ఆపుకోలేని దుఃఖంతో గోడనానుకుని ఏడుస్తూ నిలబడిపోయింది. మాధవిని చూడగానే ఎంతో ఆత్మీయురాల్ని చూసినట్టు అనిపించింది. ఈ మూడు నెలలుగా తను పడిన మానసిక వేదనకి ఆమె దగ్గర ఓదార్పు లభిస్తుందని ఆశించింది. కానీ ఇదేంటి, మాధవి వస్తూనే తన మనసునింత గాయం చేసింది. మాధవి మారిపోయిందా? ఇదివరకులా లేదా? తనని పని మనిషిలా చూస్తోందా? ఇంకా ఎంతకాలం తన ఇంట్లో ఇలా ఊరికే కూర్చుని తింటుంది అనుకుంటోందా? అయితే తనే ఊరికే తినడం లేదే, గొడ్డు చాకరీ చేస్తోంది.
తనకి ఈ చాకరీకి లభిస్తోన్న ప్రతిఫలం ఏంటి? నెలకి జీతమిస్తున్నారా? జీతం నీలవేణికి హఠాత్తుగా గుర్తొచ్చింది. తన ఇంటికొచ్చిన కొత్తలో వేణు కొంత డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఆ రోజు బ్యాంకు కాగితాల మీద సంతకాలు తీసుకుంటూ, దీని మీద నెలకి వడ్డీ వస్తుంది. అది నీ సేవింగ్స్ అకౌంట్లో జమ అవుతుంది. నీకేమన్నా కావాలంటే ఆ డబ్బు తీసుకుని వాడుకోవచ్చు అంటూ ఒక చిన్న పుస్తకం ఇచ్చాడు. అదే పాస్బుక్. అవును, ఆ డబ్బు ఏమైంది? మళ్ళీ తను ఆ మాటే మర్చిపోయింది. ఇన్నేళ్ల తన పని మనిషి ఉద్యోగానికి అది పారితోషికం కదా. తను ఏమన్నా చేసుకోవచ్చు. ఆ డబ్బు అడిగి తీసుకుని ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకోవచ్చు కదా. ఏం వ్యాపారం చేయాలి? చీరల వ్యాపారం, గాజుల వ్యాపారం, ఇంకా ఇంకా. వేణి ఉలిక్కిపడింది. మాధవి లోపలికొచ్చింది. గోడ నానుకుని నిలబడిన నీలవేణిని ఆమె చెంపల మీద కన్నీటి చారికలను చూసి నివ్వెరపోయింది. దగ్గరగా వచ్చి ఆమె భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్క క్షణం కూడా ఆగకుండా మాధవి భుజం మీద వాలిపోయి బావురుమంది నీలవేణి. మాధవి కంగారుగా అడిగింది. అర్రే వేణి, ఏం జరిగింది? ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఏంటి ఏమైంది? నీలవేణి మాట్లాడలేదు. దుఃఖం ఆమెని మాట్లాడనివ్వలేదు. అలా వెక్కి వెక్కి ఏడుస్తూ కొన్ని నిమిషాలు ఉండిపోయింది. తర్వాత మాధవి భుజం మీద నుంచి కదిలి చెంగుతో మొహం తుడుచుకుంది. అయినా వెక్కిళ్ళు మాత్రం ఆగలేదు. ఏం జరిగింది నీలవేణి? అడిగింది మాధవి. ఆమెకి నీలవేణి హఠాత్తుగా ఎందుకలా ఏడుస్తుందో అర్థం కాలేదు. ఈ మూడు నెలల నుంచి మనసులో ఉన్న బాధ పంచుకోవడానికి ఎవరూ లేక మౌనంగా భరించి ఇప్పుడు తనని చూడగానే ఎమోషనల్ అయ్యిందేమో అన్నట్టుగా ఆమె వైపు సానుభూతిగా చూస్తోంది. బాధపడకు వేణి, నేనొచ్చానుగా, అన్నీ సెటిల్ చేస్తాను. నువ్వు కొంచెం వేణుని కూడా అర్థం చేసుకోవాలి. పాపం ఎంత మానసిక వేదన అనుభవిస్తున్నాడో తెలుసా? నీలవేణి ఏం మాట్లాడలేదు. నాకు కొంచెం కాఫీ ఇస్తావా? అడిగింది మాధవి. నీలవేణి చటుక్కున అక్కడి నుంచి కదిలి పెరట్లోకి వెళ్ళింది మొహం కడుక్కోవడానికి. మాధవి నీటుగా అద్దంలా సర్దున్న వంటగది చూస్తూ, నీలవేణి లేకపోతే ఈ పరిస్థితుల్లో ఈ ఇంటి గతి ఏంటి? పెద్ద దిక్కుగా అందర్నీ క్రమశిక్షణలో పెట్టిన పెద్దాయన కృష్ణస్వామి గారు చనిపోగానే ఇంట్లో కళాకాంతి పోయాయి. తాయారమ్మగారు అలా అవడంలో భర్తని కోల్పోయిన దిగులేనా, లేక ఆవిడికి ఏదన్నా శారీరక అనారోగ్యం ఉందా, లేక పెరుగుతున్న వయసా? ఆవిడ మళ్ళీ మామూలు మనిషి అవుతుందా? ఆవిడ అలా ఉంటే వేణు సంగతేంటి? వేణు పెళ్లి సంగతేంటి? అర్చన విడాకులిస్తేనే గాని వేణుని చేసుకోవడానికి ముందుకు రారు. వేణు అవివాహితుడని అబద్ధం చెప్పాలన్నా కళ్ల ముందు కనిపిస్తున్న కొడుకు మాటేంటి? వాణ్ణెవరు చూసుకుంటారు? ఈ రోజుల్లో అమ్మాయిలు తెగించి చెబుతున్నారు, భర్త తాలూకా బంధువులెవరూ ఇంటి మీద పడద్దని, అత్త మామలు కూడా విడిగా ఉండాలని. అలాంటి వాళ్ళు సవితి కొడుకుని చూసుకుంటారా? పోనీ వాణ్ణి తను పెంచుకున్న విడాకులవకుండా పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరు? నీలవేణి భవిష్యత్ ఏంటి? కుదిరిన సంబంధం పోయింది, ఇప్పుడెలా? అర్చనని తను కలిసి విడాకుల సంగతి మాట్లాడాలి.
ఆమె దగ్గర సంతకాలు తీసుకురావాలి. ఆ పని వేణు ఎలాగూ చేయడు, తనే పూనుకోవాలి. చక్రవర్తితో మాట్లాడాలి. అర్చన ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ఉందని తెలిసింది. వెళ్ళాలి, కలవాలి. ఎలా? ఇకపోతే నీలవేణికి సంబంధం చూడాలి. పేపర్లో ప్రకటనిస్తే? అవును, ఆమె వివరాలన్నీ ఇచ్చి పేపర్లో వేయిస్తే అర్థం చేసుకునే వాళ్ళు వస్తారు. నీలవేణి మొహం కడుక్కునొచ్చింది. ఎర్రగా కందిపోయిన చెంపలు, ఏడ్చి ఏడ్చి ఉబ్బిన కళ్ళు. నీలవేణి పరిపూర్ణ స్త్రీత్వం సంతరించుకుంది అనుకుంది మాధవి ఆమె వైపు తదేకంగా చూస్తూ. నీలవేణి ఆమె చూపులకి పలచగా నవ్వి కాఫీ డికాషన్ చిన్న గిన్నెలోకి పంపి పాలు పోస్తోంది. మాధవి మారలేదా? తనే అపార్థం చేసుకుందా? నీలవేణి మనసులో పశ్చాత్తాప కెరటం ఉవ్వెత్తున లేచినట్టయింది. కాఫీ కప్పులో పోసి నురగొచ్చిందాకా కలిపి మాధవి వైపు తిరిగి ఆమె చేతికిచ్చింది. బాబు ఎలా ఉన్నాడక్కా? అడిగింది. బాగున్నాడు వేణి అన్నట్టు రిత్విక్ పేచీ పెట్టకుండా స్కూల్కి వెళ్తున్నాడా? అడిగింది మాధవి కాఫీ సిప్ చేస్తూ. వెళ్తున్నాడు, కానీ ఆగిపోయింది నీలవేణి. ఆ మధ్య రిత్విక్ ఇంటికొస్తూనే చిన్న గొడవ చేయడం గుర్తుకొచ్చింది. స్కూల్ నుంచి వస్తూనే నీలవేణి దగ్గరకొచ్చి, నీలవేణి, నా అమ్మ ఎక్కడుంది అన్నాడు రిత్విక్. నీలవేణి ఊహించని ఆ ప్రశ్నకి నిర్ఘాంతపోయి కలవరపడింది. చెప్పు, అమ్మెక్కడా అన్నాడు. అమ్మా అమ్మా నీలవేణి కంగారు పడుతుండగా అప్పుడే వేణు అడుగు పెట్టాడు. రిత్విక్ వేణుని చూడగానే నీలవేణిని వదిలి వేణు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాడీ అమ్మ కావాలి నాకు అన్నాడు. వేణు ముందు కంగారు పడ్డాడు. వాడేం అడుగుతున్నాడో అర్థం కాలేదు. రిత్విక్ మళ్ళీ వేణు చేయి పట్టుకుని ఊపుతూ, daddy daddy where is mummy, I want mummy, చెప్పు డాడీ, మమ్మీ జేజీ దగ్గరికి వెళ్ళిందా అని అడుగుతుంటే లాగి వాడి వీపు మీద కొట్టి, డర్టీ ఫెలో, నోరు మూసుకుని వెళ్ళి ఆడుకో, వేదవ ప్రశ్నలు వేదవల్లరి, వెళ్ళు అంటూ వాడి వీపు మీద రెండు చేతులు వేసి తాయరమ్మ గదివైపు నెట్టాడు. వాడు కెవ్వుమంటూ గట్టిగా ఏడుస్తుంటే నీలవేణి గబుక్కుని వెళ్ళి వాడిని ఎత్తుకుని బుజ్జగించసాగింది. వేణు వెంటనే నీలవేణి వైపు ఆగ్రహంతో చూసి, నువ్వు నేర్పిస్తున్నావా వీడికవన్నీ అంటూ మండిపడ్డాడు. ఊహించని ఆ అపవాదుకి నీలవేణి నిశ్చేష్టురాలైపోయింది. వేణు రిత్విక్ వైపు చూస్తూ, నీకెందుకురా అన్ని విషయాలు, చెత్త విషయాలు ఎవరు చెప్పినా వినకూడదు అన్నాడు. డాడీ, నా స్కూల్లో అందరికీ మమ్మీ ఉంది, నాకు లేదు, I want mummy అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంటే వేణు తల పట్టుకుని సోఫాలో కూలబడిపోయాడు. నీలవేణి ఇంకా అక్కడ ఉండకుండా లోపలికి వెళ్ళిపోయింది. రిత్వి వెక్కుతూ, నా అమ్మ చచ్చిపోయింది కదా నీలవేణి అంటూ పదే పదే అడగడంతో వాణ్ణి ఆ సంఘటన నుంచి, ఆ ఆలోచన నుంచి మరల్చడం ఆ రోజు చాలా కష్టమైపోయింది. మాధవికి ఆ సంఘటన చెబుతుంటే దుఃఖం పొంగొచ్చింది. అతి కష్టం మీద ఏడవకుండా జాగ్రత్త పడుతూ అంది నీలవేణి.
పెద్దయ్య గారు చనిపోవడంతో నా బతుకు తలకిందులైపోయిందక్క. నా పొడ వేణుగారికి గిట్టకుండా ఉంది. ప్రతిరోజు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. నేనేం చేశాను చెప్పు అంటూ మళ్ళీ దుఃఖం అడ్డుపడ్డంతో ఆగిపోయింది. మాధవి ఆమె తల మీద చేయి వేసింది. బాధపడకు, నేనొచ్చానుగా, అంతా సెటిల్ చేస్తాను. ఇంకా నా కాన్సన్ట్రేషన్ అంతా ఈ ఇంటి మీదే. పరిస్థితులు చక్కబడ్డాకే నా కాపురం సంగతి చూసుకుంటాను, సరేనా అంది. నీలవేణి కన్నీళ్లతో తల ఊపింది. ఆ సాయంత్రం వేణు చక్రవర్తితో కలిసి ఇంటికొచ్చాడు. అతడిని చూడగానే మానసికంగా ఎంత వేదన అనుభవిస్తున్నాడో అర్థమైంది మాధవికి. ఇదివరకటి కళలేదు మొహంలో, చిక్కిపోయాడు. కళ్ళల్లో దిగులు కనిపిస్తోంది. నవ్వు కూడా ఇదివరకులా పసిపాప నవ్వులా స్వచ్ఛంగా హాయిగా లేదు, పేలవంగా నవ్వుతున్నాడు. అతడినిలా చూడగానే మాధవికి ఏడుపు వచ్చేసింది. తనలో తనే సర్దుకుంటూ మామూలుగా మాట్లాడింది. తాయారమ్మ ఆరోగ్య విషయాలు, ఆవిడ డాక్టర్ వివరాలు అడిగి తెలుసుకుంది. నీలవేణి విషయం కూడా చర్చించింది. త్వరలోనే ఆమెకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించే బాధ్యత తనది అని అతనికి హామీ ఇచ్చింది. మాధవిని చూడగానే సొంత చెల్లెల్ని చూసినంత ఆనందంగా అనిపించింది వేణుకి. మనసంతా తెలియని నిశ్చింతతో నిండిపోయింది. పాపాయిని చూస్తూ అన్నాడు, నీ పోలికే మాధవి పాప అందంగా అవుతుంది. అంటే నేను అందంగా లేనా? సరదాగా అన్నాడు చక్రవర్తి. ఆ విషయం నా నోటితో ఎందుకురా చెప్పిస్తావు, వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడు అన్నాడు వేణు. చక్రవర్తి మాధవ్ వైపు చూస్తూ అన్నాడు, విన్నావా, నీకు కోపం రావడం లేదా? ఎందుకు కోపం, ఉన్నమాటంటే? చిలిపిగా నవ్వింది మాధవి. నీ ఉద్దేశం నేను అందంగా లేకపోతే ఎందుకు చేసుకున్నావు? ఏదో రాసిపెట్టుంది కదా, తప్పుతుందా? మాధవి మాటలకి వేణు నవ్వుతూ అన్నాడు, నువ్వు ఎలా ఉన్నా మాధవి లాంటి అమ్మాయి నీ భార్య కావడం మాత్రం నీ అదృష్టం రా. ఎస్, it's true మనస్ఫూర్తిగా అన్నాడు చక్రవర్తి. సర్లే లేవండి, భోంచేద్దాం అంది మాధవి.